రెండవ అధ్యాయంలో అదోనియా కనబడతాడండి. అదోనియా అదోనియా కూడా చంపబడ్డాడు. తండ్రి కంటే ముందుగానే కుమారుడు చచ్చిపోయినటువంటి వాళ్ళను చరిత్రలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయమే. క్రొత్త నిబంధనలు కూడా చనిపోయినారా లేదా? చనిపోయినారు. ఆలోచన చేస్తే మీకే కనపడతారు, ఆలోచన చేయకపోతే ఎవరు దొరకరు. యాయూరు అనే అధికారి కుమార్తె చనిపోయిందే లేదండి? మార్కు సువార్త ఐదు ముప్పై ఐదో సెక్షన్ కాబోలు అక్కడ ఉంది అనమాట. నీ కుమార్తె ఇప్పుడే చచ్చిపోయింది అన్నాడు. తండ్రి కంటే ముందు ఒకటే కుమార్తె, అధికారం ఉంది ఆయనకి, ఆస్తి ఉంది, అన్ని పలుకుబడులు ఉన్నాయి. కానీ పిల్లలు చనిపోతే ఎంత బాధ మీరే గమనించండి. అలాగనే లూకా సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం నుండి మనం చూస్తే నాయీను అనే విధవరాలి, ఆ గ్రామానికి చెందిన విధవరాలి కుమారుడు కూడా చనిపోయాడు. ఆమెకు ఒక్కడే కుమారుడు అనింది అండి. అసలు ఒక్కడే కుమారుడు అనే మాట మనం చూస్తాం. ఏమైంది? ఎంత ప్రలాపించింది అండి ఆ తల్లి. కాబట్టి ఆలోచన చేసుకుందాం. మానవుల మీద మరణం వచ్చినప్పుడు తండ్రుల కంటే పిల్లలు ముందుగా చనిపోవడం మనం చూస్తాం. అబ్బాయిలు గాని అమ్మాయి గాని చనిపోవడం మనం చూస్తున్నామండి. అసలు మీకు తెలుసు కదా, రాజుల మొదటి గ్రంథంలో కూడా పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తే సారేపత్ అన్నటువంటి విధవరాలి కుమారుడు కూడా చనిపోయాడు. ఆమె అన్నది, ప్రవక్త, అయ్యా నా పాపమును జ్ఞాపకం చేసి నన్ను చంపడానికి వచ్చితివా, నన్ను బాధపరచడానికి వచ్చావా అన్నట్టు ఆమె తెలియజేసింది. కానీ ఏం చేస్తాం, వాక్యములో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏది ఏమైనా మరి దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రకటన గ్రంథం మీకు తెలుసు కదా, పద్నాలుగు పదమూడు ఏం చెప్తుందండి? ప్రకటన పద్నాలుగు పదమూడు ఇలాగా కనబడుతుంది అండి. ఇప్పటి నుండి ప్రభునందు మృతి నందు మృతులు ధన్యులు. ఏ విధంగా ఎప్పుడు ఎలాగ చనిపోయినా ప్రభులో ఎవరైతే మృతి పొందుతున్నారో, ప్రభులో ఎవరైతే చనిపోతున్నారో వారు ధన్యులు అని రికార్డ్ చేయబడింది అండి. ఎంత మంచి మాట చూడండి, ఎంత మంచి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరణం చూడక బ్రతుకు నరుడు ఎవడు అనిందండి. ఎవరు మరణం చూడకుండా బ్రతికే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అది ఆయన ఆజ్ఞ, ఆయన నియమం, ఆయన శాసనం. ఆ విధానంలో చాలా మంది చనిపోయారు. అయితే చనిపోయినటువంటి వారిలో ప్రభులోండి చనిపోయిన వాళ్ళు మొదటి రకం అండి. అది ముఖ్యమైనది. ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు అని కనబడుతుంది. బాబు, అబ్బాయిలు అమ్మాయిలు ఇది ఎంత గమనించాలండి. ఏదో రకంగా ఎప్పుడోసారి మనం వెళ్ళేది ఖాయమే. వెళ్ళక ముందే ఎక్కడి నుండి వెళ్ళాలా? ప్రభులో ఉండి వెళ్ళిపోవాలి. అదే చూడండి, ఇంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనక చచ్చి అంటారు చూడండి. ఆ ఈ లోకంలో గంభీరంగా అట్టహాసంగా పట్టపగులు బ్రతికి ఆ దిక్కులేని సాగు చచ్చే ఏం ప్రయోజనం? దిక్కు లేకుండా చనిపోయిన ప్రభులో ఉండి చనిపోవడం అది గొప్పతనం అండి. మా నంద్యాలలో ఒక ఫోటోలు చూపారు, పెద్దది ఫోటో, పెద్ద ముస్టాస్ ఇట్లున్నాయి పెద్దగా. ముస్టాస్ అంటే తెలుసు కదా, అదే ఆ గంభీరంగా ఒక ట్రాక్టర్ లా చేశారు చూపారు. ఆయన చూశారా బ్రదర్ ఫోటోలు అంటే చేసి చూశానన్న. ఆయన కోటీశ్వరుడు, ఆయన చచ్చిపోయాడు దిక్కు లేక. కుమారులు ఉన్నారు, మరి కోడళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, అన్ని ఉన్నారు. ఆయన చనిపోయిన విద్య త్రీ డేస్ కాబోలు. ఆయన భార్య కూడా ఒక చెరువులో పడి చచ్చిపోయిందంట. ఇంత బ్రతుకు బ్రతికి ఇంకెందుకు చచ్చిరి అంటే అదే. నీకు జన్మనిచ్చిన దేవుని తెలుసుకోకుండా, నమ్ముకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ దేవుడు ఆస్తిని అంతస్తులను పలుకుబడిచ్చాడని చెప్పి మనసును చంపుకొని, మనస్సాక్షిని చంపుకొని ఇష్టం వచ్చిన పనులు చేస్తూ ఘోరంగా చస్తావా? ప్రభు లేకుండా చచ్చిపోతావా? ఎంత విచారం అది. ప్రభులో మృతి నుండి మృతులు ధన్యులు. సారేపత్ కుమారుడు చచ్చిపోయాడు, కానీ మళ్ళీ బ్రతికాడా లేదా? కారణం ప్రభులో ఉన్నారు వారు. భయంకరమైనటువంటి కష్టంలో సైతం దేవుని ప్రవక్త చెప్పిన ప్రకారం ఆ తల్లి చేసిందండి. ఇంట్లో అసలు ఆహారమే లేదు. మొదట నాకు చేసుకురంటే తీసుకువెళ్ళిందా లేదమ్మా? ఏమ్మా తీసుకెళ్ళిందా లేదా రొట్టె? ఈ బైబిల్ విన్న వాళ్ళకు తెలుసు, చదివిన వాళ్ళకు తెలుసు. రొట్టె చేస్తా ఉంటే వాళ్ళ కొడుకు వచ్చింటారా లేదా దగ్గరికి? ఎందుకంటే ఆఖరుగా పట్టేడు పిండి, బుడ్డిలో కొద్దిగా నూనె అన్నది. ఆ రొట్టె అప్పం చేసేటప్పుడు వాళ్ళ కొడుకు, అమ్మా నాకు ఆకలి అమ్మ కావాలంటే ఏమని ఉంటది? రే బాబు వద్దునైనా, ముందు ప్రవక్త తీసుకురమ్మన్నాడు. సరే మళ్ళీ వచ్చి చేస్తలే, పిండి అయిపోదంటలే, నూనె అయిపోదు, లేదమ్మా ఆకలి అవుతుంది అన్నగాని వాళ్ళమేం చేసింది, ఇంట్లో ఏం లేకపోయినా కుమారుని అట్లా పస్తు పెట్టేసి ప్రవక్త చెప్పిన ప్రకారం తీసుకెళ్ళింది. వచ్చేసరికి మళ్ళీ ఎంత పిండి కావాలో అంత ఊపికింది. మూడేళ్ళకు సరిపోయే పిండి ఒకటేసారి రాలే, ఏ పూటకు ఆ పూట ఉబుకుతుంది అనమాట. అది చూడండి దాని రాశ. దేవుల్లో ఉంది కాబట్టి కుమారుడు మళ్ళీ బ్రతికాడు. యాయూరు అధికారి ఉన్నాడు కదండి, ప్రభును ఆశ్రయించాడు కాబట్టి కుమార్తె మళ్ళీ బ్రతికింది. నాయిను గ్రామానికి చెందిన విధవరాలి కుమారుడు, ఆమె ఏడుతుంటుండగా ప్రభు ఆమెను ఎరిగాడు కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళామా, ఏడు వద్దన్నాడు. అబ్బాయిని బ్రతికించినాడు. ఎంత మంచి మాట అండి. చచ్చిపోయిన వాళ్ళు బ్రతికారు. యోహాను సువార్త, యోహాను సువార్తలో ఒక వాక్యం మనం చదువుకుందాం. పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు అండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు గమనిస్తారా?
అందుకు యేసు పునరుత్థానమును
యేసు పునరుత్థానమును.
పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును.
జీవమును నేనే. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును.
అది చూడండి, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికి చనిపోడు.
నా యందు విశ్వాసం ఎన్నటికీ చనిపోడు.
ఎందుకు? మరణ శాసనాన్ని వ్రాసింది ఆయనే, మరణాన్ని ఆజ్ఞాపించిన వాడు ఆయనే, దాన్ని నియమించిన వాడు ఆయనే, శాసనాన్ని వ్రాసింది కూడా ఆయనే. అందుకే పునరుత్థానం నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును అనే మాట ఉంది. మనం కూడా ఒకప్పుడు చచ్చిపోయినాము లేదా? ఏమండి ఇట్లా మాట్లాడతారంటారండి. ఎఫెసీ రెండు ఒకటి శిక్షణ ఏం చెప్తారండి? మీరు మీ అపరాధముల చేతను. ఒకప్పుడు మనకి భాగ్యం లేదండి, ఈ భాగ్యం లేదు అసలు, అంతా ఎగతాళి చేసేవాళ్ళం. అసలు వందనాలు చేసేది ఎగతాళి చెప్పేటోళ్ళు అండి. చచ్చిన స్థితి. కానీ క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం ఈ విధంగా బ్రతుకుతున్నాం చూడండి. అసలు నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకును అంటే మనం బ్రతికాము. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు నేను చచ్చిపోయినా, డెబ్బై ఆరు తర్వాత బ్రతికినాను. ఇంకా ఒకవేళ బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. దీని అర్థం ఏంటి? బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు అనే మాట ఉంది అండి. ఇప్పుడు మనం బ్రతికాం, ఇక మనం విశ్వాసం ఉంచినామండి, మనం చనిపోతామా చనిపోమా? మన సావి లేదు తెలుసా మీకు? తెలుసో లేదో, యేసుక్రీస్తు ప్రభు శిలువలో మన కోసం మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. మన కొరికే చనిపోయినాడు. మనం ఎందుకు చస్తాం? మననే చనిపోయింది కదండి మీ ప్రార్థనలో అనొచ్చు. నిజమే, వారు విశ్రాంతికి వెళ్ళారు, వారు నిద్రిస్తున్నారు. అది ముఖ్యమైనటువంటి. ప్రభు వచ్చినప్పుడు వారిని వెంట పెట్టుకుని వస్తాడు ఆయన, ఆయన లేపుతాడు, వెంట పెట్టుకుని వస్తాడు ఆయన. కాబట్టి అది అందుకోసమే క్రీస్తులో ఉన్నటువంటి వారు క్రీస్తునందు మృతునందు మృతులు ధన్యులు అనేది అందుకే అన్నమాట. మంచిదండి. మరొక మాట చూస్తున్నారు, క్రీస్తులో లేకుండా చనిపోతారు కొందరు. చూస్తారా? యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఒకటి గమనించాలి మీరు. యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఒకటి ఏమనింది అక్కడ?
మరి ఇంకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను వెతుకుదురు గాని మీ పాపములోనే ఉండి
వెతుకుదురు గాని మీ పాపములోనే ఉండి, మీ పాపములోనే ఉండి పాపము నుండి చనిపోతారా, ప్రభు నుండి చనిపోతారా?
చనిపోదురు.
ఇది చూడండి బాబు, అర్థమవుతుందా మీకు? ప్రభులో ఉండి మృతి పొందే వాళ్ళు చనిపోయే వాళ్ళు కొందరు, పాపములో ఉండి చనిపోయే వాళ్ళు కొందరు. వీరి గురించి ఏమన్నాడు? మీరు మీ పాపములో ఉండి చనిపోదురు, మీరు
నేను వెళ్ళు చోటుకు మీరు రాలేరని.
అదే నేను వెళ్ళు చోటికి మీరు రాలేరు. మీరు చూడ ఎంత స్పష్టంగా ఉందో. ఒక మతస్థురాలు విని అన్నా నేను చాలా డౌట్లో పడుతున్నాను ఇలా వాక్యాన్ని వింటుంటాను.
డౌట్లన్నీ క్లియర్ చేస్తాడమ్మా. నామకార్థం గురించి ప్రార్థనలు పోతారా? మేము పోతున్నాం అన్న పోతే పోండి, వద్దన్నాం మేము. నువ్వు లైన్ లోనే లేకుంటే, పునాది లేకపోతే ఎట్లా పరలోకం వెళ్తావు? మీరు నన్ను వెతుకుదురు అంటే దాని అర్థం ఏంటి? పండగలు చేస్తారు, పబ్బాలు చేస్తారు, రతిరాలు లేపుతారు, ఈస్టర్ చేస్తారు, గుడ్ ఫ్రైడే చేస్తారు, అన్ని చేస్తారు, క్రిస్మస్ చేస్తారు. ఇదే వెతకడం అంటారు బాగా. నన్ను వెతుకుదురు గాని మీ పాపములోనే ఉంటారు, మీరు అక్కడే దాంట్లోనే చచ్చిపోతారు, నా దగ్గరికి రాలేరు అన్నారు చూడండి. ఇంకా ఏ ప్రార్థన పోతే ఏం లాభము? లైన్లో లేకపోతే మీ పెద్ద సంఘానికి పోతేమి, చిన్న సంఘానికి పోతేమి, మీకేమన్నా అర్థమవుతుందా అని గమనించండి. ఇప్పుడు ఇలారా చేతులారా, పాపములో ఉండి చనిపోతే ప్రభు అన్నాడు, నేను ఉన్నది బిగ్గరే చెప్తున్నా, నా యుద్ధకు రాలేరు అన్నాడు. నువ్వు పాపం నుండి చనిపోయే నా యుద్ధకు రాలేరంటే ఎక్కడికి వెళ్తారని? పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఆ మరణం ఏంటి? అగ్నిగంధకములతో మండు గుండము అని అక్కడికి వెళ్తారు చూడండి. బ్యాప్టిస్టులు నుండు, బ్రదరు నుండు, పెంతెకోస్తులు నుండి, ఎక్కువస్తులు నుండు నువ్వు లైన్ తప్పిగినా ఉన్నావంటే మాత్రం మీ ఇష్టం చూడండి. అసలు అక్షరాల అగ్నికే వెళ్ళిపోతారు. మన ప్రార్థనలో ఇది పాతాళం పోవడానికి నాకైతే పోతే పోకపోతే మీరే గమనించండి. ప్రార్థనలు రాని చాలా మంది పరలోకం చేస్తున్నారండి, మీకు తెలుసో లేదో. ఒక ఒక ఇంటిని విజిట్ చేశాను నేను. ప్రభు నమ్ముకునేదా ప్రార్థన రండి అంటే, నేను నమ్ముకున్నాను రాజారావు అన్నాడు ఒక పెద్ద ఆయన. ఎట్లా నమ్ముకున్నావయ్యా అంటే, నువ్వు మైకులో చెప్తున్నావు కదా రోజు అన్నాడు. తెల్లవారుజాము చెప్తా నేను. మైకులో చెప్పేదాన్ని బట్టి నమ్ముకున్నాడంటండి. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళే పరలోకం వెళ్తారు. ఈవేళ మనం సంఘాల్లో ఉండి కూడా మీరే గమనించండి, ప్రార్థన చేస్తూ కూడా పాతాళం వెళ్తే ఏం ప్రయోజనం? ఆలోచించుకోవడం ఎంతైనా మంచిది. ప్రభులు ఉన్నటువంటి వారు చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతారు, పాపం నుండి చనిపోతే పాతాళానికి వెళ్ళిపోతారు. అందుకే యోబు గ్రంథం పద్నాలుగు పది, అక్కడ ఒక ప్రశ్న ఉంది, దీని మీదే చదువుతారా? యోబు గ్రంథం పద్నాలుగు పది చూడండి.
అయితే నరులు మరణమై కదలలేక ఇందురు.
ఆ కొందరు
కదలలేక పడియుందురు,
నరుల ప్రాణం విడిచిన తర్వాత వారు
నరులు ప్రాణం విడిచిన తర్వాత
వారేమైపోదురు?
వారేమైపోవుదురు?
వారు ఏమైపోదురు? ప్రశ్న ఇది. అంటే ప్రభులోని ప్రాణం విడితే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతారు. ప్రభులో లేకుండా పాపంలో ప్రాణం విడితే ప్రభు దగ్గరికి వెళ్ళరు ప్రియులారా, బాధకరమైన స్థలానికి వెళ్ళిపోతారు. అదే నరులు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమైపోదురు అనమాట. మీకు లూకా సువార్త పదహారవ అధ్యాయం ఎగ్జాంపుల్ చెప్పాడు, జరిగిన చరిత్ర చెప్పాడు ప్రభు. బైబిల్ కథలని చెప్పాకని, కథలు చెప్పకు, కథలంటే ఊహతో చెప్పేటువంటివి. బైబిల్ చరిత్ర అని చెప్పాలా? బైబిల్ కథలు బైబిల్ కథలని అప్పుడప్పుడు అంటుంటారు. బైబిల్ కథలు కాదు, వాస్తవ చరిత్ర, జరిగిన సంగతులు.
యేసుక్రీస్తు ప్రభు లూకా సువార్త కదా పదహారవ అధ్యాయంలో ధనవంతుడు లాజరు గురించి చెప్పాడా లేదండి? మొదట చనిపోయింది ఎవరు? ధనవంతుడా లాజరా? లాజరు చనిపోయినాడండి. లాజరు ఆస్తిపరుడా దరిద్రుడా? దరిద్రుడు. అతనికి ఏమి లేవు గాని మారు మనసు ఉంది, దేవుని యందు విశ్వాసం ఉంది అండి. అతను కొనిపోబడ్డాడు. అబ్రహాం రొమ్మును ఆనుకోవడానికి కొనిపోబడ్డాడు. ధనవంతుడు కూడా చనిపోయాను అనే మాట.